స్కిన్ రీజనరేషన్ ఫేస్ రిపేర్ కావడానికి వచ్చిన ఆక్సిజన్ న్యూట్రియన్స్ హార్మోన్స్ అండ్ ఇంప్రూవ్డ్ బ్లడ్ ఫ్లో వలన కొత్త హెల్దీ స్కిన్ సెల్స్ ఎపిడెర్మిస్కి మైగ్రేట్ అవుతాయి దీంతో మెలస్మా ప్యాచెస్ తగ్గి ఈవెంట్ టోన్ వచ్చే దిశలో చర్మం పనిచేస్తుంది ఎండ్ రిజల్ట్ స్కిన్ ఇన్ఫ్లమేషన్ తగ్గి పిగ్మెంట్ ప్రొడక్షన్ స్లో అవుతూ కొల్లాజన్ రీబిల్డ్ అయ్యి హార్మోన్స్ బ్యాలెన్స్ అవుతూ మెలస్మా ప్యాచెస్ విజిబుల్లీ లైటన్ అవుతాయి ఫైనల్ సమరీ మెలస్మా అనేది కేవలం పై పొర సమస్య కాదు అది సర్కులేషన్ హార్మోన్స్ ఇన్ఫ్లమేషన్ పిగ్మెంట్ ఇంబ్యాలెన్స్ మిక్స్ అయిన కాంప్లెక్స్ కండిషన్ మ్యాగ్నెటిక్ థెరపీ ఈ నాలుగు మార్గాల మీద ఒకేసారి పనిచేస్తుంది